We are Vishaka Patnam Parliamentary Member of Parliament contestants requested the Honorable Chief Election Officer, Returning Officer Collector, and the Observer Amit Chaji and Malikar to grant us the access, live link web coverage, access to watch what is going on with these seven strong rules. That's what I argued in the Honourable AP High Court. అండ్ గట్ ది ఎలక్షన్ పోస్ట్ పోన్ టు పోర్ట్ ఫ్లే మేమేమడుగుతున్నాం అంటే ఇరవై ఒక్క రోజులు మేము వాచ్ చేయలేము ఈ లింకులు ఉంటే మాకు లైవ్ లింక్ ఉంటే మేము ఇంటి దగ్గర నుంచి మా టీముల ద్వారా మేము ఏదైనా కరప్షన్ జరగకుండా అబ్జర్వ్ చేయడానికి వీ రిక్వెస్టెడ్ దమ్ రిటర్నింగ్ ఆఫీసర్ రిక్వెస్టెడ్ వన్ అవర్ ఫర్ రెస్పాన్స్ ఇన్ ద పాస్ట్ మీ పేరండి నా పేరు హరి హరి గారు ఏమన్నారు చెప్పండి మీకు హరి గణేష్ అండి నేను రెండు వేల పంతొమ్మిదిలో నార్త్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కింద పోటీ చేసినప్పుడు మాకందరికీ కూడా నార్త్ నియోజకవర్గం ఆర్బిఓ గారు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి మీరు సీసీ కెమెరాలు ఎప్పుడైనా ఆపరేట్ చేసి చూసుకోవచ్చు మా ఎక్కడ ఫుల్ సేఫ్ గా ఉంటది ఎటువంటి ఫైర్ అయినా ఏదైనా థెట్ అయినా చేంజింగ్ అయినా ఏదైనా సరే మీకు డిస్ప్లే ఉంటది చెప్పారు అలా చెప్పినప్పుడు ఇప్పుడు ఇవ్వడానికి మేము అడుగుతున్నాము ఇప్పుడు మాకు ఆ ఫెసిలిటీ కల్పించమని అడుగుతున్నాము కల్పించకపోతే అది చాలా బ్యాడ్ ఎందుకంటే ఎలక్షన్ ఆఫీసర్స్ సిఆర్పిఎఫ్ స్టాఫ్ మొత్తం అందరూ వారే సో అవన్నీ చెప్పడానికి టైం లేదు వారిని ఇంటాగ్రిటీ క్వశ్చన్ చేయకుండా క్యాండిడేట్లు అయిన మేము ముప్పై మూడు మంది ఎంపీ క్యాండిడేట్లు ఎమ్మెల్యే కెన్ లైవ్ లింక్ అడుగుతున్నారు మరి అందుకే నేను వెళ్ళిపోతుంటే ఆపి మీరు కూడా జాయిన్ అవ్వండి సార్ అంటే నేను వారి తరపుని నా తరపుని అందరి తరఫుని వీఆర్ రిక్వెస్టింగ్ అండ్ డిమాండింగ్ ద సీసీటీవీ వెబ్ కెమెరా యాక్సెస్ లైవ్ ఫ్రమ్ నవ్ టిల్ జూన్ ఫోర్ కౌంటీ అంతేకాదు ఇప్పటికీ ప్రజాస్వామ్య వ్యవస్థలో నా పేరు డాక్టర్ జాలాది విజయ ప్రజాస్వామ్య వ్యవస్థలో పబ్లిక్ గా ఓటింగ్ జరుగుతుంటేనే గుంపులు గుంపులుగా ఉండి ఒకళ్ళు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా అంతా రిగింగ్ జరుగుతూ ఉంటే చూస్తూ ఉన్న ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వాలు ఈ ఆఫీసర్స్ మీద మాకైతే నమ్మకం లేదు నమ్మకం లేదు కాబట్టి మేము అడుగుతున్నాం లింకులు కావాలని అడుగుతున్నాం ఈ రోజు సార్ చెప్పినట్టు నలభై రోజుల పాటు అవి ఎక్కడో ఒక మూలన ఉంటే ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు అక్కడున్న అంత గవర్నమెంట్ వాళ్ళకు సంబంధించిన ఆఫీసర్స్ వాళ్ళు ఉంటే మేమేం చేయాలి ఏ రోజు ఎలాంటి న్యూస్ వస్తుందో మాకే తెలియని పొజిషన్ అలాంటప్పుడు మేము దానికోసం లింకులు అడగటంలో తప్పులేదు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అనంతం కాదు మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మా హక్కు మా హక్కుని మేము చెప్పుకుంటున్నాం